హాయ్ గాయ్స్, వెజిటేబుల్తోన స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. క్యారెట్తో స్వీట్ మరియు ఆలుతో స్వీట్. ఫస్ట్ క్యారెట్ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తురిమి పెట్టుకున్న క్యారెట్, అరకప్పు చక్కెర, టూ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ వన్ గ్లాస్ పాలు. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. కడాయి వేడైన తర్వాత నెయ్యి వేయండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకోండి. క్యారెట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. క్యారెట్ని నెయ్యిలో వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. క్యారెట్ వేగిపోయింది. వన్ గ్లాస్ పాలు పోసుకుందాము. అంత బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఒక యాలకు తీసుకొని పౌడర్గా చేసుకొని క్యారెట్లో వేసుకోండి. యాలకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా చక్కెర వేసుకోండి. మేము అరకప్పు చక్కెర వేసుకున్నాము. ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకున్నాము. ఒక వన్ మినిట్ ఉడికితే సరిపోతుంది. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. చిన్న పిల్లలు క్యారెట్ని సరిగా తినరు. క్యారెట్తో స్వీట్ ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారు. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను.
దివ్య, నీకోసం వెజిటేబుల్తో స్వీట్ చేశాను. ఇది క్యారెట్ స్వీటు. తిని చెప్పు ఎలా ఉందనేది.
చాలా బాగుంది మమ్మీ, ఎంత టేస్టీగా చేసినావు mummy, super excellent.
Second recipe ఆలుతో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రెండు ఆలు, చక్కెర, పాలు, నెయ్యి, ఫుడ్ కలర్. తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ముందుగా ఆలు తీసుకొని పైన పొట్టంతా తీసేయాలి. పెద్దగుండే సైడు ఆలూని తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాం.
గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. కడాయి వేడైన తర్వాత నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత తురుము పెట్టుకున్న ఆలూని వేసుకోండి. నెయ్యిలోన ఆలూని వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. పాలలో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పాలలో ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత పాలని ఒకసారి కలుపుకోవాలి. పాలని కలుపుకున్న తర్వాత కడాయిలోకి వేసుకోండి. నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. బాగా అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. మంటను తగ్గించి పెట్టుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా చక్కెర వేసుకోండి. నేను అరకప్పు చక్కెర వేసుకున్నాను. యాలక్ పొడి వేసుకుంటే టేస్ట్ సూపర్ వస్తుంది. యాలకుల పొడి వేసుకుందాము. ఆలుతో స్వీట్ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. వెజిటేబుల్తో స్వీట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.